క్లాస్లో ఉన్నారు సార్, నేను చెప్తాను.
నేషనల్, మళ్ళీ వచ్చేసి ఖేలో ఇండియా, మళ్ళీ వచ్చేసి national games 37th, 38th, 39th జరిగింది. ఇప్పుడు 40th గేమ్స్లో ఉంటాయి.
ఏ క్లాస్? Seventh class. ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది మీకు? కోచ్ వల్ల. ఇన్ని గేమ్స్ ఉన్నాయి, ఇదే ఈ గేమ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు? కోచ్ వల్ల. మీకు ఎలా అండి ఇది?
నేను ఫస్ట్లో
సో అంటే ఇది అసోసియేషన్ ఆఫ్ శ్రీకాకుళం అని ఉందండి.
అసోసియేషన్ వాళ్ళు శ్రీకాకుళం
అక్కడ పార్టిసిపేట్ చేశారు స్టేట్
వాళ్ళు ఆర్గనైజ్ చేశారు అక్కడ వాళ్ళు తీసుకున్నారు.
లో ఇంకా మంచిగా పార్టిసిపేట్ చేసి మన ఆత్మకూరుకి మంచి పేరు తీసుకురావాలని నేను కోరుతున్నాను. Thank you. మంచిగా మన ఆత్మకూరుకి పేరు తీసుకొచ్చారు. అది కూడా అన్ని గోల్డ్ సాధించుకొని తీసుకొచ్చారు.
సార్, వెనక్కి
సో మా సైడ్ నుంచి చిన్న
Thank you madam. Madam.
Madam ఇటు.
మేడం ఒకసారి.
బాబు ఇలా రండి. సో మదర్ కోరిక మేరకు వాళ్ళ సార్.
మా చెల్లెలు కూడా ఒక అమ్మాయి ఉంది మేడం. ఆ అమ్మాయి యాక్టివ్ మేడం. అమ్మాయి
ఆమె కూడా స్టేట్ గోల్డ్ మెడల్ వచ్చింది మేడం.
ఓకే.
ఓకే అండి. ప్రాంతానికి చెందిన సయ్యద్ మొహిద్దీన్ ఖాదరి రాష్ట్ర స్థాయిలో అలాగే జాతీయ స్థాయిలో పెనాంట్ స్కిలాక్ట్ యుద్ధ కళల్లో బంగారు పతకం సాధించడం పట్ల ఆనందంగా ఉంది. అతను ఇలాంటి విజయాలు మరెన్నో సాధించి మన ఆత్మకూరికి, నెల్లూరు జిల్లాకి, అలాగే మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
గట్టిగా.
ఈరోజు మా కుమారుడు సయ్యద్ ముహియుద్దీన్ ఖాదరి మూడవ ఆల్ ఇండియా కాంపిటీషన్స్ పెంకాక్ సిలాట్ కాంపిటీషన్లో జాతీయ పతకం సాధించడం జరిగింది. అందుకని చెప్పి మన గౌరవ ఆత్మకూరు ఆర్టీఓ గారు పిలిచి సన్మానం చేయడం జరిగింది. ఆమెకు మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత మీడియా మిత్రులకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు. ఇటువంటివి ఇలాగే మా పిల్లల్ని ప్రోత్సహించినందువల్ల వాళ్ళు ఎంతో ఇంకా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఇలాంటివి ఇంకా మా వాడు సాధించాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం ఎల్లప్పుడూ మాకు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందరికీ నా తరఫున ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏంటంటే, నేను పనిచేసే నా స్కూల్లో నాతో పనిచేసే నా టీచర్స్ కూడా నాకు, నేను జెడ్పిహెచ్ఎస్ అపారపాలెంలో పనిచేస్తాను. అందరూ చాలా సహకరించారు వీడి విషయంలో, మా కుమారుని విషయంలో. కాబట్టి వాళ్ళకు కూడా మీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆర్డీఓ గారు శ్రీమతి బి పావని గారికి మా ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా అబ్బాయిని ఈరోజు పిలిచి సత్కరించి ప్రోత్సహించినందుకు మా మేడం గారికి మా తరఫున ధన్యవాదాలు.